ఈరోజు ఈ రైల్వే సేఫ్టీ అనేది it is not railway employees problem. Doctor Hemalatha గారు చెప్పారు. టోటల్ గా ఒక దేశ సమస్య, రైల్వేలో ప్రయాణించే వాళ్ళ ప్రాబ్లం, రైల్వే కోసం పనిచేసే వాళ్ళ ప్రాబ్లం, ఈ ఇద్దరు ప్రాబ్లం. కాబట్టి చాలా స్పీకర్స్ చాలా విషయాలు చెప్పారు. కొన్ని విషయాలు సేఫ్టీలో కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాం. ఈరోజు చాలా చోట ట్రాక్ కెపాసిటీ అంటాం. Track capacity for example Secunderabad నుంచి విజయవాడ, కాజీపేట నుంచి విజయవాడ ట్రాక్ కెపాసిటీ 100 ట్రైన్స్ వెళ్ళాలి, కానీ 160 ట్రైన్స్ వెళ్తున్నాయి. అదే ఓవర్ the capacity పనిచేస్తుంది. పని భారం ట్రాక్ పైన కూడా పడుతుంది. సో ట్రాక్ మెయింటెనెన్స్ కూడా ఎంత వర్క్, ఎంత హెవీ లోడ్ తీసుకుంటుందని చెప్తున్నాం. సో ఇది ఒక సీరియస్ సమస్య సేఫ్టీ ఇష్యూలో. అదే రకంగా డిప్రిసియేషన్, రైల్వే బడ్జెట్స్ లో డిప్రిసియేషన్ అని ఉంటుంది. ఏ బడ్జెట్ అయినా, ఏ కంపెనీ అయినా డిప్రిసియేషన్ అని పెడతారు. ఫ్యాక్టరీ అంటే డిప్రిసియేషన్ పెడతారు, 10% డిప్రిసియేషన్. ఆ 10% డిప్రిసియేషన్, 8% డిప్రిసియేషన్ దేనికంటే వేర్ అండ్ టేర్ జరుగుతుంది, ఆ వేర్ అండ్ టేర్ ని రీప్లేస్ చేయాలి. కానీ రైల్వేలో డిప్రిసియేషన్ ఫండ్స్ ని ట్రాక్ రీప్లేస్మెంట్ కి పని వేయకుండా ఈ కొత్త హంగామాలకు అంటే వందే భారత్, ఈ ఫోకస్ ట్రైన్స్, ప్రధానమంత్రి focus trains, party focus trains, దానిపైన ఖర్చు పెడుతున్నారు. Not on railway safety, track replacement పైన ఖర్చు పెట్టట్లేదు. ఇది సిఏజీ చెప్తుంది. సో ట్రాక్ రీప్లేస్మెంట్ పెట్టకపోతే track is the main heart of the rail. Track పైన ట్రైన్ నడవాలి. ట్రాక్ సరిగా లేకపోతే train accident అవుతుంది. అండ్ రైల్వే సేఫ్టీ మీద అయితే ఫస్ట్ ఒక పాయింట్ మనం తెలుసుకోవాలి. ఈ రోజు రైల్వే సేఫ్టీ, రైల్వే ఒక పరిస్థితి ఎలా ఉందంటే, రైల్వే నార్మల్ గా నడిస్తే it is a miracle. Accident అయితే నార్మల్, అర్థమైందండి? యాక్సిడెంట్ అయితే నార్మల్ అంటే it has to happen. అంటే నేను టీవీలో కూడా ఇలా చెప్పాను, it has to normal, but normal ఇలా బాగా నడుస్తుందంటే మిరాకిల్. ఆ మిరాకిల్ ఏంటి అంటే చాలా మంది చాలా వాళ్ళ పరిస్థితులు బట్టి చెప్పారు. ఈ రోజు పంక్చువాలిటీయా సేఫ్టీయా రైల్వేలో ప్రధానమైన సబ్జెక్ట్. సేఫ్టీ అని ప్రధానంగా బయట చెప్తున్నా, లోకల్ అయితే పంక్చువాలిటీ పైన ఫోకస్ ఉంటుంది. అంటే ట్రైన్ టైమింగ్ టైంకి వెళ్ళాలా, ప్రజల కోసం ఉపయోగపడాలా, రైట్, వినటానికి బాగానే ఉంటుంది. కానీ సేమ్ క్షేమంగా వెళ్ళాలి కదా, అది దానిపైన ఫోకస్ ఉండదు. సో ఈ పంక్చువాలిటీ అని చెప్పేసరికి ఆ రైల్వే సేఫ్టీ ఎవరైతే సేఫ్టీ వాళ్ళకి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు. మా జట్టి జోనల్ ట్రైనింగ్ స్కూల్లో ఇలా ఇలా జరగాలి, ఇలాగే వెళ్ళాలి, సిస్టమేటిక్ జరగాలి, ఆ రూల్ బుక్ ప్రకారం ఎవరైనా వెళ్తే వాళ్ళపైన ఫోకస్ యాక్షన్ ఉంటుంది. అంటే రూల్ బుక్ ప్రకారం పోతే వాళ్ళపైన యాక్షన్ ఉంటుంది. అసలు వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, అవార్డు ఇవ్వాలి, లేదు యాక్షన్ ఉంటుంది. ఎవరైనా షార్ట్ కట్ చేస్తే short cut, yes you have to go short cut. అంటే మీరు ఇలా వెళ్ళాలి కాదు, ఈ ట్రాక్ పైన ఈ ట్రైన్ అక్కడ ట్రైన్ నిలబడింది, ఈ ట్రైన్ కి ప్యాసేజ్ ఇవ్వాలా వద్దా, ఇచ్చేయి, అది దాని సంగతి చూద్దాం, ఇచ్చేయి. అది ప్యాసేజ్ ఇవ్వకూడదు లెక్క ప్రకారం, కానీ ఇచ్చేయి. సికింద్రాబాద్ స్టేషన్ లోనే అట్లా వందల షార్ట్ కట్లు జరుగుతుంటాయి సికింద్రాబాద్ స్టేషన్ లోనే. సో ఇది మేము ఇన్సైడర్ గా మాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
HOER అనే ఉంటుంది. ప్రధానంగా ఈ రైల్వే సేఫ్టీకి ప్రాబ్లమ్స్ ఏమంటే hours of employment regulation, HOER. ఇది ఎప్పుడో 1950-60s లో వచ్చాయి. 1950-60s లో ఉన్న హవర్స్ ఆఫ్ HOER rules ఈ రోజు కూడా అమలు చేస్తున్నారు. అంటే వర్కింగ్ టైం సిస్టమ్, అంటే ఓ పని కార్మికుడు పని టైమింగ్, ఆ సిస్టమ్ ఏదైతే ఉందో 1960s లో ఉన్నది. ఈ రోజు 1960s లో ఉన్న ట్రైన్స్ ఉన్నాయా? ఈ రోజు ఎన్ని ట్రైన్స్ పెరిగాయి? Number of trains, number of times పెరిగాయి, స్పీడ్ పెరిగినాయి. ఎన్ని స్పీడ్ ఈ రోజు ట్రాక్ పైన స్పీడ్ ట్రైన్ పోతూనే ఉంటుంది. ట్రాక్ ఆ స్పీడ్ కూడా బాగానే 120, 100, 130 అలా 140 అని పెంచుతూనే ఉన్నారు. పెంచండి, ఓకే, కానీ ఆ రకంగా ఆ టైమింగ్ కూడా ఇవ్వాలి కదా వర్కర్కి పనిచేయడానికి, అది ఉండదు. సో ఇక్కడ ఇవన్నీ ఉన్నప్పుడు 1% ఎవ్రీ ఇయర్ పోస్టులు సరెండర్ చేస్తుంటారు. ఇది ఫర్ ఇయర్స్ నుంచి నడుస్తుంటుంది. అంటే పోస్టులు రద్దు చేస్తుంటారు. 1% పోస్ట్ టార్గెట్ పెట్టేశారు, ఇన్ని పోస్టులు ప్రతి రైల్వేలో సరెండర్ చేయాలి, మార్చ్ 31 లోపల చేయాలి, ప్రెషర్ పడుతుంటుంది. మరి వేకెన్సీస్ అంటున్నాం. వేకెన్సీస్ ఇంతకుముందు కూడా అన్నారు, దాదాపు 3 లక్షల వేకెన్సీలు. వేకెన్సీలు ఏంటంటే పాత ఒక రైల్వే శాంక్షన్ స్ట్రెంత్ ప్రకారం 3 లక్షల వేకెన్సీస్. కానీ ఈ యాక్చువల్లీ ట్రాక్ పెరగడం, కొత్త ట్రైన్స్ వేయడం, ఈ రకంగా చూస్తే మీ అడిషనల్ స్టాఫ్ రిక్వైర్మెంట్ లెక్కల్లో తీసుకోవట్లేదు. అడిషనల్ స్టాఫ్ లెక్కల్లో తీసుకుంటే ఇంకో 3 lakh vacancies ఉన్నాయి. అంటే 6 lakh vacancies అని చెప్పాలి మనం. Indian Railways has got 6 lakh vacancies, 3 lakh on rule book, 3 lakh actual requirement. ఇది లెక్క. లోకో పైలట్స్ గురించి చెప్పారు. Loco pilots, train pilots, train drivers అంటారు, మిగతా వాళ్ళకి తెలియాలని చెప్తున్నాం. వీళ్ళు ఒక సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ నుంచి ఒక ఇంచు లోకో ముందు వెళ్తే ఆయన ఉద్యోగం పోయింది, ఉద్యోగం పోయింది. Signal passed at driver passed at danger అంటారు, ఎస్ ప్యాడ్ అంటారు, is being remove from service. తర్వాత అప్పీల్లో ఏదో చేసి మళ్ళీ బ్యాక్ ఇస్తారు, ఏదో పనిష్మెంట్ ఇస్తారు, అది కూడా కింద గ్రేడ్లో ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు. So this is the rule. అంటే ఈ పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తుంటారు. అలాంటి వాళ్ళకి మేము ట్రైన్లో పనిచేస్తుంటే టాయిలెట్స్ ఇవ్వమంటే ముందు టాయిలెట్స్ ఇవ్వమన్నారు. ఈ రోజు పేపర్లో మేము ఇస్తున్నామని హిందూ పేపర్లో ఇస్తున్నారు. ఎంత టాయిలెట్స్ ఇస్తున్నాం? లోకోలో టాయిలెట్స్ ఇస్తున్నామంటే out of 15,000 trains only 833 locos have got toilets. అది ఇస్తున్నట్ట. 833 ఏంటి అది? Minuscule, not even 1%. అంటే ఈ రకంగా పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తున్నాం, బలార్షా నుంచి విజయవాడ వరకు థర్డ్ లైన్ వేస్తున్నారు. Third line, 2 lines normally, third line వేస్తున్నారు. దీనికి అడిషనల్ స్టాఫ్ ఉన్నారా అంటే లేదు. అదే ట్రాక్ మెన్ ఈ 2 ట్రాక్లే కాకుండా మూడో ట్రాక్ కూడా మెయింటైన్ చేయాలి. అదే సిగ్నల్ స్టాఫ్ మూడో సిగ్నల్ కూడా మూడో ట్రాక్ పనిచేయాలి. స్టేషన్ మాస్టర్ 3 ట్రైన్లు ఫాస్ట్గా ఏమేమి మూవ్మెంట్ అవుతుందో పనిచేయాలి. మరి ట్రైన్స్ బాగా పెరిగినాయంటే రైల్వే ట్రైన్స్ కూడా పెరిగినాయి. ట్రైన్స్ కూడా పెరిగితే మళ్ళీ లోకో పైలట్స్ వీళ్ళ షార్టేజ్ కూడా ఉంది, గార్డ్స్ వీళ్ళ షార్టేజ్ కూడా ఉంది. సో ఈ సేఫ్టీ స్టాఫ్ సంబంధించిన తర్వాత అదే కాకుండా ఎలక్ట్రికల్ ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ అని అంటారు, ట్రాక్షన్ దాని మెయింటెనెన్స్ స్టాఫ్ కూడా ఉంటారు. సో వీళ్ళ స్టాఫ్ సంఖ్య ఒక్కటి కూడా పెంచలేదు. థర్డ్ లైన్ అంత దూరం వేస్తున్నారు, నంబర్ ఆఫ్ ట్రైన్స్ పెరిగినా ఒక్కటి కూడా. So now I will tell you this is miracle. Railway is అంటారు మిరాకిల్ అంటే ఇది రీజన్. థర్డ్ లైన్ పెరిగితే అంతమంది స్టాఫ్ ఒక థౌసండ్స్ హండ్రెడ్స్ ఆఫ్ స్టాఫ్ పెరగాలి, ఇది లేదు. తర్వాత ఇప్పుడు ఈ రోజు మన శ్రీనగర్ లో బ్రిడ్జ్ వేసిందని వాట్సాప్లలో చాలా వస్తున్నాయి. బ్రిడ్జ్ వేసాం, ట్రైన్స్ వందే భారత్ ట్రైన్ వెళ్తున్నాయని. ఓకే, మంచిదే, టెక్నాలజీ పెరిగితే జనాలకి సౌకర్యాలు వస్తే మంచిదే, మనం కూడా welcome చేస్తాం. కానీ ఒక పెద్ద రైల్వే ఇంజనీర్, నార్దర్న్ రైల్వేలో పెద్ద రైల్వే ఇంజనీర్ రైల్వే బోర్డుకు లెటర్ రాశారు. అది పెద్ద ప్రచారంలో రాలేదు, ఒకటి రెండు పేపర్లు వచ్చాయి. ఏం రాశాడంటే అది వితౌట్ సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా దాన్ని అమలు చేస్తున్నారు, ఇది డేంజరస్ అని చెప్పాడు. Is railway HOD, ఆయన రైల్వే బోర్డుకి లెటర్ రాశాడు. ఈ serving employee, not retired, retired serving officer. So మీరు రైల్వే సేఫ్టీ అథారిటీస్ ఎవరైతే చెక్ చేశారో సరిగా చెక్ చేయలేదు, ఏదో నామం మాత్రంగా. ఈ రోజు మనం చూస్తున్నాం కదా, ఓ రైల్వే రోడ్ కానీ, రైల్వే స్టాచ్యూ, ఓ స్టాచ్యూ కానీ, ఒక టార్గెట్లు షో కోసం, టీవీల కోసం, వాట్సాప్ల కోసం ఇవన్నీ ఇనాగ్రేట్ అవుతున్నాయి. కానీ అది కరెక్ట్ అవుతున్నాయో తెలీదు. నెక్స్ట్ 6 మంత్స్ లో లీక్ అవుతున్నాయి, పడిపోతున్నాయి, స్టాచ్యూలు పడిపోతున్నాయి, లీక్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జ్లు ఉంటే ఈ బ్రిడ్జ్ ఎంత కాలం ఉంటుందో లేదో, ఇది ఒక డేంజరస్ సీట్, అంటే ఒక భయ ఆందోళన కలిగే ఒక రిపోర్ట్ అనేది ఆ ఆఫీసర్ రాశాడు. అదే రకంగా మీకు లోకో పైలట్స్ వీళ్ళందరూ చెప్పారు, ఇంకా చాలా విషయాలు చెప్పలేదు జిలానీ గారు. న్యూస్ దొరకవు వాళ్ళకి. వాళ్ళ ఇంట్లో ఒక పెళ్లి ఉంటే, వాళ్ళ సిస్టర్ పెళ్లి ఉంటే మీకు 3 రోజులు తీసుకోండి అంటారు, 10 రోజులు అడిగితే 3 రోజులు తీసుకోమంటారు, 2 రోజులు తీసుకోమంటారు. సీరియస్, అలాంటి చాలా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఆ మెంటల్ టెన్షన్ లో he have to work. అంటే వాళ్ళ లోకో పైలట్స్ వర్కింగ్ ఎట్లా ఉంటుందంటే, ట్రైన్ లో ఓ చోట సికింద్రాబాద్ టు బలషా, ఓకే, సో వెళ్తుంటే ప్రతి సిగ్నల్ చూడాలి, పక్క ట్రాక్ సిగ్నల్ చూడాలి, ఈ ట్రాక్ చూడాలి. ఇప్పుడు మూడో ట్రాక్ అంటే మూడో ట్రాక్ సిగ్నల్ చూడాలి. సిగ్నలే కాకుండా ట్రాక్ మీద ఏమైనా ఉంటే ఆబ్జెక్ట్ ఉందా చూడాలి. ఆబ్జెక్ట్ ఏమైనా ఉంటే వీళ్ళు చూడకపోతే నువ్వు ఎందుకు చూడలేదని వీడి మీద తర్వాత ఒక ఎంక్వైరీ వేసి ఆఫీసర్ పిలిపించి ఒక హరాస్మెంట్ అనేది చేస్తారు. సో ఇంత ఈ పొజిషన్ లో they have to work. ఈ పొజిషన్ లో they don't have toilets, they don't have ఇది. అండ్ చలికాలంలో మీకు కనబడదు, ఫాగ్ ఉంటే మీకు సిగ్నల్స్ కనబడవు, అది రెడ్ తెలీదు, ఎల్లో తెలీదు. మళ్ళీ వీడు వెళ్తే యాక్సిడెంట్ అవుతుందంటే అవుతుంది. This is the reason.
ట్రాక్ మెయింటెనెన్స్ పరిస్థితి అంటే చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు ట్రాక్ మెయింటైన్ చేయాలి. వాళ్ళ ఏమంటే ఒక యూనిట్ అంటారు. ఒక యూనిట్ అంటే for some kilometers, 4-5 kilometers ఒక యూనిట్. ఆ యూనిట్లో 20 మంది పనిచేయాలి. 20 track maintenance required for one unit. కానీ ఈ రోజు 10, 12, 8 మెంబర్స్తో కూడా పనిచేస్తున్నారు. అంటే చాలా లిమిటెడ్ పర్సన్, అంటే వ్యాకెన్సీస్ ఫిలప్ కాలేదు. So minimum number of track maintenance safety ప్రకారం, సేఫ్టీ రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో అది కూడా ఉండట్లేదు. సిగ్నలింగ్ అయితే చాలా వ్యవస్థలు ప్రైవేట్ కంపెనీస్ ఇచ్చేసారు. ఆ ప్రైవేట్ కంపెనీ మెయింటైన్ చేయాలి. సిగ్నల్ స్టాఫ్కి ఐడియా ఉండదు, ఆ టెక్నాలజీ వాళ్ళ ట్రైనింగ్ లేదు, ట్రైనింగ్ ఇచ్చే టైం లేదు. సో ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ కంపెనీ వచ్చి రిపేర్ చేయాలి. సో ఇది డేంజరస్. ఇది సిగ్నలింగ్ స్టాఫ్ కూడా ఉండాలి ఆ నాలెడ్జ్. సో that training ఇస్తే ఏమైనా ఆపద ఉంటే వెంటనే పోయి ఆదుకోవాలి. సిగ్నలింగ్ స్టాఫ్ ఎలా పనిచేస్తున్నారంటే ఊర్లలో, గ్రామాల్లో ఎలా పనిచేస్తున్నారంటే వాళ్ళు సినిమా వెళ్ళాలంటే కూడా చెప్పిపోవాలి. ఓసారి ఫోన్లు కూడా వస్తాయి సినిమాలో, బాబు సిగ్నల్ ప్రాబ్లం వెంటనే పరిగెత్తరాలి. ఇలా సిగ్నల్ ప్రాబ్లం అంటే ట్రైన్స్ అన్ని ఆగిపోతాయి. So they don't get leaves, they cannot go out of the station, they cannot go out of the place. అంటే వాళ్ళు 24 hours bonded labour, 8 hours duty but 24 hours bonded labour. ఇలాంటి పరిస్థితుల్లో పనిచేస్తున్నారు. ఇలాంటి టైంలో మనం కాంట్రాక్ట్ లేబర్ కూడా వచ్చారు. సేఫ్టీలో కాంట్రాక్ట్ లేబర్ లేదన్నారు. ఇప్పుడు సేఫ్టీ స్టాఫ్లో కూడా ఇక్కడ కూడా ఉన్నారు welders. They are welding, they are doing welding job for wagons and all. So వీళ్ళందరూ సేఫ్టీ స్టాఫ్. ట్రాక్ మెయింటెనెన్స్ లో కూడా సేఫ్టీ స్టాఫ్ వస్తున్నారు. ఇంకా చాలా చోట్ల సేఫ్టీ సెక్షన్లో కూడా కాంట్రాక్ట్ లేబర్ ని వాడుతున్నారు. వాళ్ళ జీతాలు ఎంత అంటే చాలా తక్కువ, 1000, 10,000, 10,000, 12,000, 13,000, 15,000. అంటే అది కూడా పూర్తిగా ఇవ్వరు. ఆ పాస్బుక్ రైల్వేలో కాంట్రాక్ట్ లేబర్ సిస్టమ్ ఒక బానిస సిస్టమ్. వాళ్ళ పాస్బుక్లు వాళ్ళ చేతిలో ఉండవు. బ్యాంక్ పాస్బుక్లు, ఏటీఎం కార్డులు కాంట్రాక్టర్ దగ్గర ఉంటాయి. అంటే పేరుకు వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ అయి ఉంటుంది, కానీ వాళ్ళు మొత్తం ఇవ్వరు. 20,000 ఇవ్వాలంటే 20,000 ఇవ్వరు, 12,000 ఇస్తారు. సో ఇది ఆ దారుణమైన పరిస్థితులు. వాళ్ళు ఎక్కువ మాట్లాడితే హైర్ అండ్ ఫైర్ అమలు అవుతుంది. ఇప్పుడు కొత్త లేబర్ లాస్ ఏదైతే ఉందో ఆర్గనైజ్డ్ సెక్టర్ కాదు, అన్ఆర్గనైజ్ సెక్టర్ పైన ఈజీగా ఇలా పనిచేస్తుంది. ఇలాంటి టైంలో ఇప్పుడు బుల్లెట్ ట్రైన్ అంటున్నారు. అవసరమా అంటే భారతదేశంలో అన్ని అవసరమే, ఓకే. కానీ ఉన్న ఎగ్జిస్టింగ్ ట్రైన్ డెవలప్ మెయింటైన్ చేయి, తర్వాత bullet train go upgrade అవ్వండి. కానీ ఎగ్జిస్టింగ్ ట్రైన్ కూడా చేయాలి కదా. ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలో 64 ప్యాసింజర్స్ రద్దు చేశారు, ప్యాసింజర్ ట్రైన్స్ కోవిడ్ తర్వాత. అది ఇప్పటి వరకు రిస్టోర్ కాలేదు. 64 passenger trains have been రద్దు, abolished. There are no trains. ఆ ట్రైన్సే లేవు. ఒకటి రెండు ట్రైన్ ఏం చేశారు, ఎక్స్ప్రెస్ అని పేరు చెప్పారు, 100 రూపాయల బదులు 200 రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే ఇది భాగం.
ప్రైవేటైజేషన్ అనేది సీరియస్ గా పోతున్నాయి. ఇప్పుడు ఈ వందే భారత్లు ప్రీమియం ట్రైన్స్ ఏదైతే ఉన్నాయో చాలా ప్రీమియం ట్రైన్స్, స్పెషల్ ట్రైన్స్ అంటారు. ఇవన్నీ ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి, double double 2 times 3 times. ఇది ఎందుకు ఫోకస్ చేస్తున్నారంటే Vande Bharat and all high premium trains ఇవి రేపు ఫ్యూచర్ లో ఇవి బేసిస్ అవుతుంది. సో టుమారో నార్మల్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఏదైతే మీరు ఇక్కడ నుంచి విజయవాడ 300 రూపాయలు వెళ్తారో ఉండదు, మీరు 1000 రూపాయలకి అలవాటు చేయాలి. అలవాటు చేసిన తర్వాత టోటల్ గా ఇవన్నీ ప్రైవేట్ కి ఇచ్చేస్తారు. So that is the basis. ఈ స్టేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఫర్ బేసిస్ ఫర్ ప్రైవేటైజేషన్. So ఈ విధానాల్ని ఎదిరించాలంటే ఇవన్నీ ప్రజా అనుకూల రైల్వే సిస్టమ్, క్షేమంగా ఉన్న రైల్వే సిస్టమ్ ఫైట్ చేయాలంటే సిఐటియు మంచి చొరవ తీసుకుంది. ఈ చొరవ పైన మనం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా.